చూసుకుంటే బ్రేకింగ్ న్యూస్ అనమాట. అకాల వర్షాలు, తెలంగాణలో అకాల వర్షాలు, పిడుగులు. మనం చూసుకుంటే పిడుగులు కూడా పడుతూ ఉన్నాయన్నమాట. అకాల వర్షాలకు పిడుగులు కూడా పడుతూ, అకస్మాత్తుగా వర్షాలతో పిడుగులు పడుతున్న దృశ్యం. మనకి ఎండలు ఎండిపోతున్న వేళ, మండిపోతున్న వేళ తెలంగాణలో పలు జిల్లాల్లో అకాల వర్షం కురుస్తోంది. ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్లో పలు చోట్ల వర్షం కురవగా మరికొన్ని చోట్ల వడగళ్లతో కూడిన వానలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. నిజామాబాద్ జిల్లాలో
అదిగో.
దర్పల్లి, ఇందల్వాయి మండలాల్లో వర్షం కురిసింది. దర్పల్లిలోని వాడి గ్రామంలో వడగళ్ల వానకు వరిధాన్యం నేలకు వాలింది. అయితే మెదక్ పట్టణంలోని జంబి కుంట వీధిలో ఓ ఇంటిపై పిడుగు పడింది. దీంతో సిద్ధయ్య అనే వ్యక్తి ఇంట్లో సామాగ్రి ధ్వంసమైందనమాట. అయితే ఆ సమయంలో మనుషులు ఎవరు కూడా ఇంట్లో లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. కరీంనగర్లోని చొప్పదండి మార్కెట్లో మొక్కజొన్న తడిసిపోయింది. మెదక్ పట్టణం, మెదక్, అదేవిధంగా పాపన్నపేట మండలాల్లో ఈదురుగాలు, ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు అయితే కురిసి మామిడికాయలు నేలరాలాయి.
బట్టలేం వేసుకోదు ఇంకా.
సిద్దిపేట జిల్లాలో దుబ్బాక, మిర్దొడ్డి, తొగుట మండలాల్లో భారీ వర్షం అయితే పడుతూ ఉందన్నమాట. సో ఈ విధంగా అకాల వర్షాలు అయితే తెలంగాణను ముంచెత్తూ ఉన్నాయి. సో పిడుగులు కూడా పడుతున్నాయి. ప్రజలకు హెచ్చరికలు అయితే జారీ చేశారన్నమాట. సో ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.